Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉపసర్పంచ్ ఎన్నిక పూర్తి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బీరం రాఘవేంద్రారెడ్డిని ఉపసర్పంచ్గా ఎన్నుకున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు ఉప ఎన్నిక కేంద్రం వద్ద బందోబస్తు పర్యవేక్షిస్తున్న డీఎస్పీ పి. భావన, ఎన్నికల అధికారులు. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉపసర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో గోపవరం పంచాయతీ కార్యాలయం వద్ద పోలీసుల భారీ బందోబస్తు. ఉప సర్పంచ్ ఎన్నికను 11 గంటలకు నిర్వహించనున్న ఎన్నికల అధికారి రామచంద్రారెడ్డి. గోపవరం పంచాయతీకి 100 మీటర్ల దూరంలో ఉన్న దుకాణాలన్నీ బంద్. 144 సెక్షన్ విధించిన పోలీసులు. ఉప సర్పంచ్ ఎన్నిక సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు. ఇప్పటికీ రెండుసార్లు ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా. ఒక మారు కోరం లేకపోవడం, మరోమారు ఎన్నికల నిర్వహణ అధికారి పంచాయతీ విస్తరణ అధికారిగా ఉన్న రామాంజనేయరెడ్డికి గుండెపోటు రావడంతో ఆగిపోయిన ఉప ఎన్నిక. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు ఉప ఎన్నిక కేంద్రం వద్ద బందోబస్తు పర్యవేక్షిస్తున్న డీఎస్పీ పి. భావన, ఎన్నికల అధికారులు. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉపసర్పంచ్ ఎన్నిక పూర్తి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బీరం రాఘవేంద్రారెడ్డిని ఉపసర్పంచ్గా ఎన్నుకున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.